devisreetv ప్రేక్షకులకి స్వాగతం. meena rashi ఫలితాల గురించి తెలుసుకుందాం. meena rashi, ఈ meena rashi అంటే ఏ నక్షత్రాలు అది ముందు తెలుసుకుందాం మనం. meena rashi పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్న 2, 3, 4 పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు, అంటే మొత్తం 9 పాదాలు కూడా meena rashi కి వస్తాయి. ఈ meena rashi లో ది అక్షరం ఒకటి ఉంటుందండి. ఇందాక దా అక్షరం దాకా కుంభరాశికి వచ్చింది కాబట్టి దా గుణింతంలో ఉన్న ది అక్షరం నుంచి మిగతా గుణింతం మొత్తం కూడా, అదేవిధంగా దు, షం, ఝ, ఝాన్సీ ఆ అక్షరం, థ ఆ అక్షరం, దే, దో, చ, ఛీ ఈ అక్షరాలు కూడా meena rashi కి వస్తాయి. సరే, meena rashi వాళ్ళకి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఆదాయం 5 ఉంటుంది, ఖర్చు కూడా 5 ఉంటుంది, రాజపూజ్యం 3 ఉంది, అవమానం 1గా ఉంది. meena rashi వాళ్ళకి లగ్నంలో శని ఉన్నాడండి, గురువు 4లో ఉన్నాడు, రాహువు 12లో ఉంది, కేతువు 6లో ఉంది. ఈ meena rashi స్త్రీ పురుషాదులకి ఏల్నాటి శని ప్రభావం వల్ల, అదేవిధంగా 12వ స్థానంలో రాహువు వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడతాయి. 12వ స్థానంలో రాహు ఉంది కదా, కాబట్టి అంటే అక్కడ మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అయినా కూడా ఖర్చు పెడతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉందండి. అది చూసి జాగ్రత్త పడి ఆన్లైన్ మోసాలు వాటికి దూరంగా ఉండి చూసుకోండి. లగ్నంలో శని ఉన్నాడు, శారీరక శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది మీకు. రాహు 12లో ఉన్నాడు, కేతువు 6లో ఉన్నాడు, గురువు 4లో ఉన్నాడు. సరే, వీటన్నిటి గురించి మనం ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ సంవత్సరము ఈ గ్రహ సంచారం వల్ల మీకు కొత్తగా పరిచయం అయ్యే ఆడవాళ్ళ వల్ల మీకు కొన్ని రకాల సందర్భాల్లో అనుకూలత చేకూరుతుంది. శారీరక బలం తగ్గి బాధపడతారు. మీరు రుణము చేసైనా సరే వేరే వాళ్ళకి సహాయం చెయ్యాలి అనుకుంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన జరుగుతుంది. గృహములో బాధలు, భార్యకు సంతానానికి కూడా కొన్ని ఇబ్బందులు, తండ్రి వర్గీయులకు కూడా కొన్ని రకాల ఇబ్బందులు జరుగుతాయి. జీవన విధానంలో మార్పులు వస్తాయి. అనారోగ్య సమస్యలు అంటే గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, బీపీ షుగర్లు లాంటి వ్యాధులు ఇలాంటివి వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంది. కొన్ని కష్టములు తప్పవు. ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఈ సంవత్సరం పీడిస్తూనే ఉంటుంది. రాజకీయ నాయకులకి కొద్ది గొప్ప బాగుంటుంది.
ప్రజలలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, కానీ శని లగ్నంలో ఉండడం వల్ల అదేవిధంగా అపనిందలు కూడా ఉంటాయి. కళాకారులకి ఈ సంవత్సరం పెద్దగా అనుకూలంగా లేదు, అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే 7.5 శని మధ్యమంలో ఉంది. వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలిస్తుంది, కొంతమందికి అనుకూలించదు, మిశ్రమంగా ఉందండి. ఈ గృహ నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొంత పనులు అంటే సేవకులు కొంత వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలించదు. ఎంత కష్టపడ్డా సరే మంచి మార్కులు పొందడం కొంచెం కష్టమవుతుంది కాబట్టి జాగ్రత్త పడాలి. ఈ సంవత్సరము కొంత అంటే మీ ఇంట్లో పితృవర్గీయుల వల్ల కానీ మాతృవర్గీయుల వల్ల కానీ సూతకాదులు అంటే చెడు వార్తలు వింటూ ఉంటారన్నమాట. రాహు 12లో ఉన్నాడు కాబట్టి నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఆన్లైన్ బెట్టింగులు లాంటి మోసాల్లోకి మీరు ధనము చేజార్చుకోకుండా జాగ్రత్త పడండి. గురువు 4లో ఉన్నాడు కాబట్టి ఇంటికి సంబంధించిన కార్యక్రమాలు అంటే భూమి లాంటివి కొనాలి అనుకునే మీ ప్రయత్నాలు మీ ఇంట్లో వేరే వాళ్ళ పేరు మీద అంటే ఎవరికైతే బలం ఉంటుందో వాళ్ళ పేర్ల మీద చేయండి. meena rashi వాళ్ళకి లగ్నంలో శని కాబట్టి శనికి సంబంధించిన తైలాభిషేకాలు, రుద్రాభిషేకాలు ఇలాంటివి సూచించడం జరుగుతున్నది. అదేవిధంగా రాహు 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు లాస్ జరగకుండా ఉండడానికి అమ్మవారిని మంచి పూజలు చేసుకోండి, అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి. ఈ విధంగా meena rashi వాళ్ళకు సలహాలు. ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు తెలుసుకున్నాం. చివరిగా meena rashi ఫలితాలు కూడా తెలుసుకున్నాం. తర్వాత వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా పేరు చతుర్వేదుల సాయి రఘునాథ్ శర్మ, చతుర్వేదుల జ్యోతిష్యాలయం. కింద నా నెంబరు స్క్రోల్ అవుతుందండి. జాతక పొంతనలు, జ్యోతిష్య ఫలితాలు ఇలాంటి వాటి కోసం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్వస్తి.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.